Hi friends, welcome to Mahavi vlogs. ఈరోజు వీడియోలో నేను ఎంతో కమ్మగా ఉండే చేపల పులుసు చూపించబోతున్నాను. సో ఈ చేపల పులుసు కూడా నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నది. దీనికోసం అయితే నేను చేపలు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను గ్రేవీ కోసం. అండ్ ఇంకో రెండు ఉల్లిపాయలు స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా స్లైసెస్గానే కట్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు, జీలకర్ర పేస్ట్, ఇంకా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. చేపల పులుసుకి గిన్నె ఎప్పుడు కూడా ఇలా వైడ్గా ఉండాలి, అప్పుడే ముక్కలు బాగా ఉడుకుతాయి. చిన్న గిన్నె అయితే కనుక ముక్కలు సరిగ్గా ఉడకవు. సో పెద్ద గిన్నె ప్రిఫర్ చేయండి, లేకపోతే ముక్కలన్నీ దగ్గర దగ్గరగా అయిపోయి విడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ బాండీలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాక టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలానే పసుపు, కారం. కారం చేపల పులుసుకి ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువే ఉండాలి కారం. నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను. మీరు ఇంకా కారంగా ఇష్టపడితే కనుక ఒక త్రీ స్పూన్స్ అలా వేసుకోండి. కారం కూడా వేసేసుకున్నాక ఒక four to five tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట చేత్తో. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా దిగుతాయన్నమాట. సో బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇంక మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కల్ని ఒకదాని పక్కన ఒకటి జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ జాగ్రత్తగా అరేంజ్ చేసుకున్నాక ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, సో చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఆ చింతపండు పులుసులో ఒక టూ టైమ్స్ వాటర్ వేసి బాగా పిండుకోవాలన్నమాట. అప్పుడు పులుపు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎప్పుడు కూడా చేప ముక్కలు ములిగే వరకు వేసుకుంటే చాలు, అంతకు మించి ఇంకెక్కువ వేసుకోకూడదు, ఎక్కువగా ఉడికిపోతాయి. సో చేప ముక్కలు ములిగితే చాలు అనమాట. సో అన్నీ మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇంకలా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్కి బాగా ఉడుకుతుంది చూసారా. ఈ స్టేజ్లోనే వెల్లుల్లిపాయలు, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, అదొక టూ స్పూన్స్ వేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న టైంలో వేసుకున్నామంటే ముక్కకి బాగా పడుతుంది మసాలా అంతా. మసాలా పేస్ట్ వేసుకున్నాక ఎప్పుడు కూడా గరిటె పెట్టుకొని అస్సలు తిప్పకూడదు చేపల కూరని, జస్ట్ ఇలా చూపిస్తున్నట్టుగా తిప్పాలి. అలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది, లేదంటే చేప ముక్కలు విడిపోయే అవకాశం ఉంది. ఉడుకుతున్న టైంలోనే కొత్తిమీర కూడా వేసుకున్నామంటే పులుసుకి ఇంకా చేప ముక్కలకు కూడా కొత్తిమీర ఫ్లేవర్ బాగా పడుతుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పులుసు మరీ దగ్గర పడనివ్వకుండా కొంచెం పలుచగా ఉన్నప్పుడే దింపుకుంటే బెస్ట్, ఎందుకంటే చేప ముక్కలు ఆ పులుసుని మళ్ళీ పీల్చేసుకుంటాయి కాబట్టి కూర ఇంకా దగ్గర పడిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకొని ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కూర దింపేసుకోవడమే. ముందుగానే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు, పసుపు, కారం అవన్నీ బాగా కలుపుకొని అప్పుడు చేప ముక్కలు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా చేప ముక్కలకి చాలా బాగా పడుతుంది అనమాట. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా కుదిరింది, చాలా కమ్మగా ఉంది పులుసు కూడా. బిగినర్స్ ఎవరైనా ఉంటే చేపల పులుసుని ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే చేపల పులుసు లవర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.